హాయ్ అండి, welcome to ShreshtaAbhigna Vlog. నేను ఈ వీడియోలో వచ్చేసి మీకు Thadiya nomu roju amma variki pette ఒక రెక్క రెండు రెక్కల పూలు, అలాగే వాటితో పాటు sommulu ఇవన్నీ చూపెడుతున్నాను, అవి ఎలా చేయాలి అనేది. ఇందులో ఫస్ట్ వచ్చేసి ఒక రెక్క పూలండి. నేను ఫస్ట్ ఇలా పాలు కుంకుమ కుంకుమలో కొద్దిగా పాలు కలుపుకొని, అలాగే పత్తిని తీసుకొని దాన్ని ఈ విధంగా పాలలో చేతిని వత్తి మన పువ్వొత్తులు చేసినట్టుగా అలా చేసుకోవాలండి. ఇలా కుంకుమతో చేసుకోవాలి, అలాగే పసుపుతో చేసుకోవాలి. ఇది వచ్చేసి ఒక ఒక రెక్క పువ్వు అంటారండి. అలాగే ఇప్పుడు నెక్స్ట్ రెండు రెక్కల పూలు, దానికి కూడా పత్తిని తీసుకొని ఈ విధంగా రెండు సైడ్లు అనుకోవాలండి. ఇలా చేస్తే దాన్ని రెండు రెక్కల పూలు అంటారు. మనం ఇవి ఒక రెక్క పువ్వు పద పదహారు, అలాగే రెండు రెక్కల పూలు పదహారు, మూడు రెక్కలు చేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేది ఇప్పుడు మూడు రెక్కల పూలు. సేమ్ దీనికి కూడా కొంచెం పత్తిని తీసుకొని దానికి మూడు సైడ్లు పాలు కుంకుమ కలిపిన దానితో ఈ విధంగా అనుకోవాలండి, మీకు వీడియోలో చూపిస్తున్నట్టుగా. దీంతో మనకు ఇది మూడు రెక్కల పువ్వు అవుతుందండి. ఇలాగే ఇది కూడా మూడు రెక్కల పువ్వులు కూడా పదహారు, మొత్తం ఇలా ఐదు రెక్కల పువ్వుల వరకు చేసుకోవాలండి. కుంకుమవి చేసుకోవాలి, పసుపు ఇవి కూడా చేసుకోవాలి. సేమ్ అట్లా కొద్దిగా పాలు కుంకుమ కలుపుకొని కుంకుమవి, పాలు పసుపు కలుపుకొని పసుపు అండి. మనం ఇంట్లో ఇప్పుడు అత్త అత్త కోడళ్ళు ఇద్దరు ఉన్నారనుకోండి, ఒకరికి పదహారు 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 అలా ఒక్కొక్క పదహారు అండి. కుంకుమవి చేసుకోవాలి, పసుపు చేసుకోవాలి. అట్లాగే అత్తమ్మకు ఒక సెట్, మా కోడలికి ఒక సెట్ అండి. మేమైతే మా ఇంట్లో అలాగే పెడతాము. వీటితో పాటుగా పదహారు రకాల న్యాచురల్ ఫ్లవర్స్ కూడా పెడతామండి. ఇది నాలుగు రెక్కల పూలు అయిపోయిందండి. ఇప్పుడు చేస్తుంది ఐదు రెక్కల పువ్వు. ఇలాగే అన్నీ పదహారు పదహారు చేసి అమ్మవారికి Thadiya nomu రోజు పెట్టుకుంటామండి. ఇది వచ్చేసి ఐదు రెక్కల పువ్వు, అందుకే దీనికి ఐదు దగ్గ ఐదు సైడ్లు, మొత్తం ఫైవ్ సైడ్స్ ఈ విధంగా అనుకోవాలి. ఇది ఐదు రెక్కలదండి. చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఈ విధంగా అన్ని పదహారు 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 ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇవి వచ్చేసి ఒక్కలవండి ఇవి. అలాగే ఇంకొక సెట్ అత్తమ్మకి, ఒక సెట్ కోడలు, ఒక సెట్ అత్తమ్మ. ఇప్పుడు ఇవి పసుపువి ఒక రెక్క, రెండు రెక్కలు, మూడు రెక్కలు, నాలుగు రెక్కలు, ఐదు రెక్కలు. ఇక్కడ పక్కయన్నీ కుంకుమ అండి. తర్వాత అలాగే ఇలాగే సొమ్ములండి. ఇది చూపిస్తుంది వచ్చేసి ముత్యాల పేరండి. ఆ మధ్యలో ఉన్నది వచ్చేసి పసుపుది, ఇది పుస్సల తాడండి. ఆ తర్వాత ఇది నల్ల పూసలు. నల్ల పూసలు వచ్చేసి కాటుకతో చేసుకుంటామండి. ముత్యాల పేరు వచ్చేసి కొద్దిగా ఈప్తి దాంతో చేసుకుంటాం. పాలు ఈప్తి కలుపుకొని ముత్యాల పేరు చేసుకుంటాము. ఈ విధంగా కావాలంటే మీరు డిజైనింగ్ కూడా చేసుకోవచ్చు. నేను ఇలా కొంచెం కుందన్ పెట్టి చేసా. అలాగే ఇంకా మిగిలిన సొమ్ములండి, మిగిలిన అన్నీ మనం అమ్మవారికి ఏమేమి పెడతామో ఆ సొమ్ములన్నీ పత్తితో చేసిన. ఇది వచ్చేసి పుస్త అండి, ఇది ఒక పుస్తది. దీని తర్వాత ఇది రెండో పుస్త అండి. ఇది వచ్చేసి నెక్లెస్. ఆ తర్వాత కింద వచ్చేసి ఇది ముక్కు పోగండి. ముక్కు పోగుని ఈ విధంగా అల్లుకొని కొంచెం దానికి బొట్లు పెట్టేసాము డిజైనింగ్ కోసం అని చెప్పేసి. ఇవి చెవి పోగులండి. ఇవి వచ్చేసి కమ్మలు. ఇవి వచ్చేసి పదహారు పదహారు గాజులు. ఇవి రెండు వచ్చేసి కడియాలు, సారీ ఇవి కడియాలండి. అవి వచ్చేసి మట్టెలు. ఇవి వచ్చేసి కమ్మలు. తర్వాత ఇవి వచ్చేసి పట్టగొలుసులండి. పట్టగొలుసుని ఇలా అల్లుకున్నాము పత్తితో. ఇవి పసుపు కుందన్లు, ఇవి కుంకుమ కుందన్లు. ఈ విధంగా అన్ని రకాలు ప్రిపేర్ చేసి పెట్టుకుంటామండి. మేము ఇవన్నీ ముందు రోజే ప్రిపేర్ చేసి పెట్టుకొని తదియ నోము రోజు తదియ కథ చదువుకుంటూ ఇవన్నీ అమ్మవారికి పెడతాము. ఈ విధంగా సొమ్ములన్నింటినీ పెడతామండి. ఆ తర్వాత వచ్చేసి వస్త్రం అండి. ఈ విధంగా వస్త్రం కూడా చాలా ఎక్కువగానే ప్రిపేర్ చేసి పెట్టుకుంటాము. పెట్టేసి ఇది అమ్మవారికి మొత్తం పైనుంచి కింది వరకు, అలాగే కొమ్మలకు, వెనకాల ఉన్న ఫోటోకి అన్నిటికీ కలిపి మొత్తం వేస్తామండి. ఈ విధంగా అలంకరించుకుంటామండి. ఆ తర్వాత వచ్చేసి అమ్మవారికి పదహారు రకాల పువ్వులు కూడా తీసుకొచ్చి ఈ విధంగా అమ్మవారికి పెడతామండి.